గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇప్పుడు రాష్ట్రంలో అందరి చూపు కడప పార్లమెంటు స్థానం మీదనే. ఎందుకు కడప పార్లమెంటు స్థానం మీదే ఉంది అంటే, వైఎస్ షర్మిల ఎవరైతే ఉన్నారో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు తీసుకొని కడప పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయటం, జగన్ కంచుకోటైన కడపనే బద్దలు కొడతానంటూ ప్రతిజ్ఞ చేయటం, ఆ రకంగా కడపలో ఆమె పోటీ చేయటం, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు చర్చకు రావటం, వైఎస్ వివేకానందరెడ్డి గారి బిడ్డ సునీత కూడా షర్మిలకు మద్దతుగా ప్రచారం చేయటం, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వైఎస్ సునీత, షర్మిల కడప జిల్లాలోనే రాజకీయం చేయటం అనేటువంటి వల్ల కడప పార్లమెంటు స్థానం రాష్ట్రంలో హాట్ టాపిక్ అయింది. ఇక్కడ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, వరుసకి సోదరుడు అవుతాడు జగన్మోహన్ రెడ్డికి Y S Avinash Reddy. So Y S Avinash Reddy మరోసారి కడప పార్లమెంటు స్థానం నుంచి వైసీపీ తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. So Y S Avinash Reddy Y S Vivekananda Reddy హత్య కేసులో నిందితుడిగా సిబిఐ పేర్కొంటా ఉంది. సో దీ ఇతనికి టికెట్ ఇవ్వటం మీద ఆరోపిస్తూనే షర్మిల జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాజకీయం చేస్తూ ఉంది, సునీత వైసీపీకి వ్యతిరేకంగా రాజకీయం చేస్తూ ఉంది, షర్మిలకి మద్దతు ఇస్తూ ఉంది, ప్రచారం కూడా చేస్తూ ఉంది. సో ఇక్కడ ఎవరు గెలుస్తారు? వైఎస్ షర్మిల గెలవబోతుందా, వైఎస్ అవినాష్ రెడ్డి గెలవబోతున్నాడా అంటే, వాస్తవంగా కడప జిల్లా అనేది ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట, తర్వాత వైసీపీ ఆవిర్భవించిన తర్వాత కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అంతా వైసీపీకి టర్న్ అయిపోయింది కాబట్టి సో ఇప్పుడు వైసీపీ కంచుకోట. ఇప్పుడు షర్మిల పోటీ చేస్తుంది. ఏదైతే పాత కాంగ్రెస్ కంచుకోటగా కడప జిల్లా అని చెప్తా ఉంటారో, రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నప్పుడు ఆయన రా ప్రతిపక్ష నాయకుడిగాను సీఎంగాను ఉన్నప్పుడు కడప జిల్లా కాంగ్రెస్ కంచుకోటగా ఉండేది. వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత కానీ అది కాంగ్రెస్ అప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సొంత పార్టీ పెట్టుకున్నారు, ఆ విషయం అందరికీ తెలుసు. అప్పుడు అది వైసీపీ కంచుకోటగా మారింది. కానీ పాత కాంగ్రెస్ కంచుకోటను మళ్ళా నిర్మించాలి, వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టాలని షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా టఫ్ ఫైట్ అయితే ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్ లేదు వాస్తవానికి. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కిల్ అయిపోయింది. రాష్ట్ర విభజన వల్ల కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో బాగా నష్టపోయింది. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కనుమరుగైపోయింది. పోయినసారి చాలా తక్కువ ఓట్ బ్యాంకు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఇప్పుడు షర్మిల వల్ల ఆ ఓట్ బ్యాంక్ పెరిగే పరిస్థితి ఉంది తప్ప గెలిచే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి ఎక్కడా లేదు వాస్తవానికి. కానీ కడప జిల్లాలో మాత్రం షర్మిల గట్టి పోటీ ఇస్తున్నారు వైఎస్ అవినాష్ రెడ్డికి. కాకపోతే నేనంటాం, నేను షర్మిల పోటీ చేసే మొదట్లో నుంచి చెప్తా ఉన్నాను, ఇక్కడ తప్పు జరిగిందని నేను అంటాను. అదే షర్మిల కాకుండా సునీతని ఇండిపెండెంట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి కాకుండా ఇండిపెండెంట్గా వైఎస్ వివేక కూతురు అంటే సునీతని ఇండిపెండెంట్గా నిలబెట్టుంటే కూటమి సపోర్టు కూడా వీళ్ళకి దొరుకుండేది. ఏమో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయటం వల్ల బీజేపీతో పొత్తు పెట్టుకొని ఎన్నికల్లో పోటీ చేస్తున్న టీడీపీ షర్మిలాకి మాత్రం తీవ్రమైన పరిస్థితిలో ఉంది. ఎందుకంటే షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తుంది, హస్తం గుర్తు మీద పోటీ చేస్తుంది. హస్తం గుర్తు మీద కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నప్పుడు బీజేపీ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడానికి ఒప్పుకోదు. సో కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న షర్మిలకి అందుకే కూటమి సపోర్ట్ చేయలేకపోతుంది. కాబట్టి ఇక్కడ ఓట్ల చీలిక జరుగుతుంది. వైసీపీ వ్యతిరేక ఓటు కొంత కూటమికి, కొంత షర్మిలకి చీలిపోతుంది. ఆ చీలిక వల్ల వైఎస్ అవినాష్ రెడ్డికి వైసీపీకి లాభం జరుగుతుంది. సో ఇది వైసీపీకి లాభం. అదిగాక అధికారంలో ఉండటం కొంత లాభం, కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలగటం లాభం కాంగ్రెస్ పార్టీకి. అంటే షర్మిల ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఈ మధ్య కాలంలోనే తెలంగాణ ఏపీ రాజకీయాల్లోకి వచ్చారు. అంతకుముందు తెలంగాణ రాజకీయాలు వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టుకున్నారు. తర్వాత అది పార్టీ పెద్దగా ప్రాబల్యం లేకపోవడం వల్ల దాన్ని కాంగ్రెస్ పార్టీని విలీనం చేసి ఏపీ రాజకీయాల్లోకి వచ్చారు. అంటే తెలంగాణ రాజకీయాలకు మొట్టమొదటి పోవటం కూడా కొంత షర్మిలకు మైనస్ అవుతుంది. అంటే అక్కడ ఫెయిల్యూర్ పార్టీగా పేర్కొనడం వల్ల, అదే ఫస్ట్ ఏపీలో పార్టీ పెట్టుంటే లేదా కాంగ్రెస్ పార్టీలో చేరుంటే ఇప్పటికీ పికప్ అయి ఉండేది. కానీ తక్కువ టైంలో ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరటం, అక్కడ బలమైన కాంగ్రెస్ పార్టీకి నిర్మాణం లేకపోవటం, సో గ్రౌండ్ లెవెల్లో ఎలక్షన్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ అంటారు, పోల్ మేనేజ్మెంట్ చేసుకునే అవకాశం లేకపోవటం అనేటువంటి షర్మిలకు మైనస్. అధికారం ఉండటం వల్ల పోల్ మేనేజ్మెంట్ బాగా చేసుకోగలడు వైఎస్ అవినాష్ రెడ్డి. గతంలో ఎంపీగా పోటీ చేసిన అనుభవం ఉంది, పోల్ మేనేజ్మెంట్ చేసుకున్న అనుభవం ఉంది. అందులో జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి పోటీ చేస్తూ ఉన్నారు, ఆ ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ప్రభ ప్రభావాలు అనేది అవినాష్ రెడ్డికి పాజిటివ్గా ఉన్నాయి. కానీ షర్మిల వీటన్నిటిని దాటి వీటన్నిటిని దాటి కొంగు చాచి ఓట్లు అడగటం అనేటువంటిది వారు నిజానికి కడప జిల్లా ప్రజల్లో కన్నీటిని, అంటే ఒక అన్న చెల్లికి మోసం చేశాడు, ఒక ఆడబిడ్డ వచ్చి కొంగు చాచి ఓట్లు అడుగుతుంది అనేటువంటిది కడప జిల్లా ప్రజలు భారీ ఎత్తున పడింది. అది మాత్రం నిజం. చాలా పెద్ద ప్రభావాన్ని కడప జిల్లాలో షర్మిల చూపించింది. నిజానికి ఈసారి వైసీపీ ఓడిపోతే నెక్స్ట్ టయానికి వైసీపీ కంచుకోట అయినటువంటి కడప జిల్లాని బద్దలు కొట్టి కాంగ్రెస్ కంచుకోటగా షర్మిల మార్చగలదు అనేటట్టు షర్మిల ఓట్ బ్యాంకును తీసుకురాగలుగుతుంది. గెలిసిద్దా ఓడిద్దా అన్నప్పుడు నాకున్న ఇన్ఫర్మేషన్ వరకు ఇప్పటి వరకు వైఎస్ అవినాష్ రెడ్డికే గెలుపుకి అవకాశం ఉన్నప్పటికీ కూడా చాలా పెద్ద ప్రభావాన్ని షర్మిల చూపించగలుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే పది సంవత్సరాలుగా వైసీపీ నిర్మించుకున్న కడప కంచి కోటని తన మాటలతో షర్మిల బద్దలు కొడతా ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, జగన్ గారు స్క్రిప్ట్ చూడకుండా చదవలేరు, కానీ అనర్గళకరంగా మాటకు మాట సమాధానం చెప్తూ మైక్ పట్టుకొని షర్మిల దంచుడు ఉపన్యాసం ఇస్తుంది, ఉపన్యాసం దంచేస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. సో తన మాటల ప్రభావం, తను స్పీడు, వాస్తవం కొంగుచాచి అడగటం కానీ, తన మాటలో ఉన్న స్పీడు, దూకుడుతనం, ఇవన్నీ కూడా రాజశేఖర్ రెడ్డి గారిని చూసుకుంటున్నారు షర్మిల కడప జిల్లా ప్రజలు. కాకపోతే పార్టీని నిర్మించుకోవడానికి కానీ, ఓట్ బ్యాంకుని మేనేజ్ చేసుకోవడానికి కానీ, పోల్ మేనేజ్మెంట్ చేసుకునే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అవుతుంది. ఎందుకంటే ఆ పార్టీకి పెద్ద నిర్మాణం లేకపోవడం వల్ల ఈ మధ్య కాలంలోని షర్మిల కడప జిల్లాకి కడప జిల్లా రాజకీయాల్లోకి రావటం వల్ల వైఎస్ అవినాష్ రెడ్డి దశాబ్ద కాలంగా అక్కడ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో కడప ఎంపీగా ఆయన ఆల్రెడీ అనుభవంలో ఉన్నాడు కాబట్టి సో అది అవినాష్ రెడ్డికి ప్లస్ కాబోతుంది. సో కడప జిల్లా రాజకీయాల్లో కడప పార్లమెంటు స్థానంలో ఈసారికి అవినాష్ రెడ్డి గెలవబడ్డప్పటికి కూడా షర్మిల కేవలం కడప పార్లమెంటు స్థానంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ వ్యతిరేకతను పెంచడంలో, వైసీపీకి వ్యతిరేకంగా జనం కదలడంలో, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత పెరగడంలో షర్మిల పాత్ర చాలా కీలకమైంది. ఇవాళ కూటమికు వేవ్ క్రియేట్ అయింది అంటే, కూటమి రాష్ట్రంలో గెలుస్తుందంటే దాంట్లో ఎంతో కొంత షర్మిల పాత్ర కూడా ఉంది. షర్మిల, సునీత ఎప్పుడైతే ఆడబిడ్డలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేయటం మొదలుపెట్టారో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడటం మొదలుపెట్టారో ఆ ప్రభావం స్టేట్ మొత్తం పడింది. సో షర్మిల ప్రభావం కడప పార్లమెంటు స్థానానికే చూడటానికి వీల్లేదు. తను పోటీ చేస్తుంది కడప పార్లమెంటు స్థానం కాబట్టి కడప పార్లమెంటుకు చూడాలి. కానీ తన ప్రభావం, తన మాటల ప్రభావం, ఇదే షర్మిల, సునీత ఎవరైతే వైఎస్ఆర్ కుటుంబ ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళు చేసిన ప్రచారం ప్రభావం, వాళ్ళు మాట్లాడిన మాటల ప్రభావం ఖచ్చితంగా స్టేట్ వైడ్ ఇంపాక్ట్ ఉంది. అది కూటమికి కలిసి వచ్చే అంశం, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కలిసి వచ్చిన అంశం, అది ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఎనీవే కడప పార్లమెంటు స్థానంలో ఇప్పుడున్న లెక్క ప్రకారం, ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడుకి అవినాష్ రెడ్డికే కొంత ఎర్జీ ఉంది. అవినాష్ రెడ్డి గెలవబోతా ఉన్నాడు. కాకపోతే షర్మిల తన ఇంపాక్ట్ని అయితే చూపించబోతుంది. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్ తీసుకురాబోతుంది. అయితే ఇంత పెద్ద ఎత్తున సెంటిమెంట్ని రాజేయగల షర్మిల మరి చివరి రెండు రోజులు ఏమైనా సెంటిమెంట్ వర్కౌట్ చేస్తే, సింపతి పెరిగితే షర్మిల గెలిచే అవకాశం ఏమైనా ఉంటుందా అని చూసినప్పుడు ఇంకొక విషయాన్ని కూడా మనం జాగ్రత్తగా గమనించాలి. ఈ రెండు రోజులు అంటే ఖచ్చితంగా ఎవరికీ తెలియంది కాదు, ఓపెన్ సీక్రెటే. ఎన్నికల్లో డబ్బులు పంచడం అనేది సహజంగా జరుగుతున్న ప్రక్రియ. అది సహజంగా అధికార పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటుంది. సో వైసీపీ ఏదైతే ఈ రెండు రోజులు చేసే రాజకీయం ఉంటుందో ఆ రాజకీయం కొంత వైసీపీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కొంత వైసీపీ ఓట్ బ్యాంక్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున సింపతి క్రియేట్ అయ్యి పూర్తిగా వన్ సైడ్గా అయ్యి ఉండే పరిస్థితి ఉంటే షర్మిల వన్ ఇప్పుడు డబ్బులు పంచినా పని చేయకపోదు. కానీ ఇప్పటికైతే ఇంకా సిచ్యువేషన్ క్రియేట్ కాలేదు. షర్మిలాకు మద్దతు పెరిగిన మాట వాస్తవం, షర్మిలాకు సింపతి పెరిగిన మాట వాస్తవం. కానీ అది ఇంకా అవినాష్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి కంచుకోటని బద్దలు కొట్టే స్థాయిలో కాలేదు. ఇంకొంత దాని టైం టేకింగ్ కావాలి. రెండోది ఏంటంటే ఎలక్షన్లో ఎంత అవునన్నా కాదన్నా పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా కీలకం. ఆ విషయంలో వైసీపీ షర్మిలాకి కొంత మైనస్ ఉంది, వైసీపీకి అడ్వాంటేజ్ ఉంది. కాబట్టి అది కాక ఈ రెండు రోజులు వైసీపీ చేసేటువంటి చీకటి రాజకీయ కోణం ఏదైతే డబ్బులు పంచే రాజకీయం ఉంటుందో అది ఖచ్చితంగా వైసీపీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశమే ఉంటుంది. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేటువంటిది. కానీ ఈ రోజుకి ఇప్పటికున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వైఎస్ అవినాష్ రెడ్డికి కడపలో గెలుపు అవకాశాలు ఉన్నాయి.